గొర్రెలు మేకలు పెంపకందారులకు నమస్కారములు. అలాగే రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు జీవాలలో అంటే గొర్రెలు కానీ మేకలు కానీ లాంటి జీవాల్లో సూడి శాతం పెరగాలంటే ఏం చేయాలి అంటే కట్టు శాతం. ఇప్పుడు పొట్టేలు మేకపోతులు కడతాయి కదా, అలా కట్టినప్పుడు సూలు నిలబ ఎక్కువ శాతం నిలబడాలంటే ఏం చేయాలనే విషయాలను మనము ఈరోజు తెలుసుకుందాం. చిన్న జీవాల పెంపకం కులవృత్తిగా మన రాష్ట్రంలో తరతరాలుగా సాగుతూ ఉంది. ఇప్పుడు అన్ని వర్గాల వారు గొర్రెలు మరియు మేకల పెంపకం చేపట్టి జీవిస్తున్నారు. రాష్ట్రంలో ఐదు లక్షలకు పైగా కుటుంబాలు చిన్న జీవాల పెంపకంపై ఆధారపడి జీవనోపాధి పొందుతున్నారు. జీవాల పెంపకంలో అధిక లాభాలను పొందాలంటే ముఖ్యంగా వాటి యొక్క చూడి శాతం పెరగాలి. జీవాల్లో పునరుత్పత్తి ప్రక్రియ వేగంగా ఉండడం వల్ల జీవాల మంద వేగంగా తక్కువ సమయంలో వృద్ధి చెంది లాభాలార్జించే అవకాశాలు మెండుగా ఉంటాయి. వేసవిలో పునరుత్పత్తి వేగంగా ఉంటుంది. పద్దెనిమిది మాసాల్లోనే రెండు ఈతలు ఈని రెండు మూడు పిల్లల్ని ఇచ్చే శక్తి మేకలకైతే ఉంటుంది. ఇవి తక్కువ వయసులో ఎదకొచ్చి పొర్లుతాయి. ఇవి ఈ కింది అంశాలను జీవాల పెంపకందారులు తెలుసుకొని పాటించినట్లయితే జీవాల చూడి శాతంలో పురోగతి సాధించుకోవచ్చు. మేపు విధానం మరియు పోషణ. విత్తన విస్తృత పద్ధతిలో పోషించడం వల్ల జీవాల్ని క్రమ పద్ధతిలో జత కలపడం, సంఖ్య లెక్కించడం, మందులు టీకాలు వేయించడం కష్టమవుతుంది. మేలుజాతి వృద్ధి చేసుకోవడం వీలు పడదు. ఏ జీవాలు పొర్లినాయో తెలుసుకోవడం కష్టం. పాక్షిక సాంద్ర పద్ధతి జీవాల్ని కొద్ది సమయం పచ్చిక బయల్లో మేపి ఎక్కువ శాతం పాకల్లో ఉంచి మేత, దానా, నీరు అందిస్తూ ఉంటారు. జీవాలకు పోషక పదార్థాలన్నీ అంది త్వరగా ఎదుగుతాయి, బరువు తూగుతాయి, పునరుత్పత్తి ప్రమాణాలు వృద్ధి చెందుతాయి, వ్యాధుల బెడద తగ్గుతుంది. ఎదలో ఉన్న జీవాల్ని గుర్తించి శ్రేష్టమైన పొట్టేలు మేకపోతులలో జత కలపడం వలన జాతి లక్షణాలు కలిగిన మంద వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ప్లమ్ ప్లంషింగ్ ఫ్లషింగ్ విధానం.
జీవాలు జత కలిసే కాలాని కాలానికి రెండు లేదా నాలుగు వారాల ముందు నుంచి వాటి ఇరవై ఐదు శాతం పోషకాలు సాధారణ బరువు సరిపడు మోతాదు కన్నా ఎక్కువ ఇవ్వాలి. ఈ పద్ధతినే ఫ్లషింగ్ విధానం అంటారు. ఈ విధానం ద్వారా మాంసకృత్తుల లోపాలన్నీ అధిగమించి మంచి ఫలితాలను సాధించగలం. శరీర స్థితి సూచిక విధానంలో జీవాలు జత కలిసే సమయానికి మూడు లేకుంటే మూడున్నర సూచిక కలిగి ఉండాలి. ఒకటి నుంచి ఐదు సూచి నందు ఫ్లషింగ్ విధానం ద్వారా ఈ రకమైన శరీర స్థితిని జీవాల్లో సాధించవచ్చు. ఈ విధానంలో ముఖ్యంగా దానా మిశ్రమాన్ని ఒక గొర్రెకు నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు, అర్ధ కేజీ నుంచి ఒక కేజీ వరకు గింజ జాతి ధాన్యాలను, ముఖ్యంగా మొక్కజొన్న లాంటి ధాన్యాలు మేతతో పాటు ప్రతిరోజు అందించాలి. ధాతులోపం లేకుండా లవణ మిశ్రమాన్ని సమీకృత మిశ్రమ దానాతో పాటు లవణ మిశ్రమ ఇటుకలను పాకలలో వేడ వేలాడతీయాలి. చుడి చూడి కాలానికి రెండు లేక నాలుగు వారాల ముందు మరియు మొదటి ఆరు వారాల నుండి ఆరు వారాల చూడి కాలంలో ఈ ఫ్లషింగ్ విధానం పాటించడం ద్వారా మందలో పది నుంచి ఇరవై శాతం పిల్లలు పెరుగుతాయి. చూడి మొదటి నెలలో జరిగే గర్భస్రావాలు శాతం తగ్గిపోతుంది. కవల పిల్లలు లేదా మూడు పిల్లలు పుట్టే అవకాశాలు పెరుగుతాయి. పిల్లలలో మరణాల శాతం కూడా తగ్గుతుంది. శరీరంలో భాస్వరం, పొటాషియం, సెలీనియం మొదలగు ధాతువులు, విటమిన్ ఏ, విటమిన్ బి మరియు మాంసకృత్తులు పెరగటం ద్వారా ప్రత్యుత్పత్తికి ఉపయోగపడి చూడి శాతం పెరుగుతుంది. గొర్రెలు సంవత్సరానికి ఒకసారి బదులు ఎనిమిది తొమ్మిది నెలలకు, మేకలు అయితే తొమ్మిది మాసాలకు బదులు ఏడు ఏడు నుంచి ఎనిమిది మాసాలకు ఒకసారి పిల్లల్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. జీవాలు ఎంపిక చేసుకునే విధానం. జీవాలను కొత్తగా కొనాలనుకున్నప్పుడు కింది సూచనలను పాటించండి. మన వాతావరణానికి సరిపోయే గొర్రెలు, మేకల్ని ఎంపిక చేసుకోవాలి. జీవాల్ని సంతలో కాకుండా మందల దగ్గరికి వెళ్ళి కొనుక్కోవడం చాలా మంచిది. ఆ అంటువ్యాధులు ప్రబలిన సమయాల్లో గొర్రెల్ని, మేకల్ని కొనకూడదు. కొనుగోలు చేసే సమయంలో గొర్రెలు, మేకల జాతి లక్షణాలు స్పష్టంగా ఉండాలి.
ఆరోగ్యంగా, చురుకుగా ఉండి పిల్లలకు పాలిచ్చే స్వభావం ఉన్న జీవాలని ఎంపిక చేసుకోవాలి. జ్ఞానేంద్రియాలు అభివృద్ధి చెంది ఉండాలి. కవల పిల్లల సంతతి నుండి వచ్చిన జీవాల్ని ఎంపిక చేసుకుంటే భవిష్యత్తులో కూడా కవల సంతతి పొందే అవకాశాలు ఉంటాయి. ఎంపిక చేసే జీవాలు ప్రతి ఏడాదికి ఒక ఈత ఈనన్నట్లుగా ఉండాలి. ఒకటి రెండు సంవత్సరాల వయసున్న జీవాల్ని, అంటే రెండు నాలుగు పండ్లు లేదా అంతకంటే ఎక్కువ పండ్లు వేసిన వాటికి వేసిన దానిని కొనాలి. సంతో సంతానోత్పత్తికి ఎంపిక చేసే గొర్రెలు మాత్రం మరీ సన్నగా లేదా లావుగా ఉండకూడదు. జీవాల పెంపకంలో విత్తనం పొట్టేలు, పోతుల ప్రాముఖ్యత ఎంతో ఉంది. విత్తనం పొట్టేలు పోతును బట్టి మంద అభివృద్ధి యాభై శాతం ఆధారపడి ఉంటుంది. అందుకే విత్తనం పొట్టేలు పోతును మందకు సగం బలం అంటారు. ఒక ఆడగొర్రె మేక నుండి సంవత్సరం కాలంలో ఒకటి లేదా రెండు ఎక్కువ పిల్లలు పొందలేము. కానీ ఒక విత్తనం పొట్టేలు సంవత్సరం కాలంలో ముప్పై నుంచి యాభై పిల్లలు జన్మించే అవకాశం ఉంటుంది. కాబట్టి నాణ్యమైన పొట్టేలును ఎంపిక చేసుకోవడం చాలా అవసరం. శ్రేష్టమైన పొట్టేలు లేకుంటే పోతు మందలో ఉంటే శ్రేష్టమైన జాతి లక్షణాలు కలిగిన పిల్లలు జన్మనిస్తాయి. పుట్టిన పిల్లలు దృఢంగా, ఆరోగ్యంగా ఉంటాయి. శ్రేష్టమైన పొట్టేలు జాతి లక్షణాలు ఎలా ఉండాలనేది తెలుసుకుంటే, విత్తన పొట్టేలు శ్రేష్టమైన జాతి లక్షణాలు కలిగి జీవకళ ఉట్టిపడుతున్నట్లు ఉండాలి. చురుకుగా, బలిష్టంగా, మగతనం ఉట్టిపడేలా ఉండి లైంగిక ఆసక్తి కలిగి ఉండాలి. శరీరం దృఢంగా, పుష్టిగా, కళ్ళు మెరుసాలి. కాళ్ళు బలంగా, గిట్టలు చక్కగా ఉండాలి. వృషణాలు రెండు ఒకే పరిమాణంలో, సైజులో ఉండి వెనుక కాళ్ళ మధ్య సరి సమానంగా ఇమిడి ఉండాలి. శరీరానికి దగ్గరగా ఉండాలి, వేలాడకూడదు. వృషణాలు పొట్ట లోపల దాగి ఉన్న పొట్టేలును ఎంపిక చే చేయకోకూడదు. రెండు లేక నాలుగు పళ్ళు వేసిన పోతును, పొట్టేలును కానీ మాత్రమే ఎంపిక చేసుకోవాలి. కవల పిల్లలు కనే సంతతి నుండి పుట్టిన పొట్టేలును ఎంచుకోవాలి. విబ్రియోసిస్, బ్రూసెల్లోసిస్, లెప్టోస్పైరోసిస్ మొదలు వ్యాధులు లేని పొట్టేలు, పోతులను ఎంపిక చేసుకోవాలి. సాధారణంగా మందలో పుట్టిన ఒక మగపిల్లనే విత్తన పొట్టేలుగా జీవం జీవాల పెంపకదారులు వినియోగిస్తుంటారు. ఇది సరైన పద్ధతి కాదు. సొంత రక్త సంబంధం నుండి పుట్టిన పిల్లలు బలహీనంగా, సంతానోత్పత్తికి పనికి రాకుండా జన్యుపరమైన లోపాలతో ఉంటాయి. కాబట్టి పొట్టేలును వేరే మంద నుండి, వేరే ప్రాంతం నుండి తెచ్చుకోవాలి. రెండు సంవత్సరముల వయసు దాటిన తర్వాత పోతులను దాటేందుకు వినియోగించాలి.
ప్రతి నూరు జీవాలకు కనీసం నాలుగు పోతులు, పొట్టేళ్ళు తక్కువ కాకుండా మందలో ఉండేలా జాగ్రత్త వహించాలి. పొట్టేలును ప్రతి రెండేళ్లకు ఒకసారి మార్చుకోవాలి. ఒకవేళ మార్చకుండా ఉంటే ఆడజీవాలు ఆలస్యంగా పొర్లడం, ఈసుకొని పోవడం, పుట్టిన పిల్లలు బక్కచిక్కి ఉండడం, వృషణాలు లేని మగపిల్లలు జన్మ జన్మించడం, గొర్రెల మంద నాణ్యత జన్యుపరంగా క్షీణిస్తుంది. పొట్టేలను మార్చుకోవడం చాలా అవసరం. పొట్టేలు ఎదకు వచ్చే కాలంలో మందతో కలిపి పంపిస్తే ఎదలోని జీవాల్ని దాటుతాయి, చూడి జీవాల్ని పొడుస్తుంటాయి. ఎదలోని జీవాల్ని తరచుగా దాటడం వల్ల వీర్యం వృధా అయ్యి త్వరగా నీరసపడిపోతాయి, లైంగిక ఆసక్తిని కోల్పోతాయి. కాబట్టి పొట్టేలు విడిగా ఉంచడం మంచిది. పొట్టేలుని ఐదు నుంచి ఆరు సంవత్సరముల వయసుకు మించి వాడకూడదు. వీర్య నాళికను తీసివేసేసిన పొట్టేలు పోతును మందలో ఉంచ ఉంచడం వలన అవి ఎదలో గల జీవాల్ని సులభంగా గుర్ గుర్తుపడతాయి. విత్తన పొట్టేలు మేకపోతులను వ్యాధులుంటే మందలోని జీవాలు ఇసుకొని పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి ఆరు మాసాలకు ఒకసారి గర్భస్థ వ్యాధుల నివ నిర్ధారణకు రక్త పరీక్షలు చేయించాలి. జత కలిపే కాలంలో పొట్టేలు అద అదనంగా దానా ఇవ్వాలి. నెక్స్ట్ ఈ చిన్న జీవాల్లో ఎద లక్షణాలు. గొర్రెలు కాలానుగుణంగా ఎదకొస్తాయి. సంవత్సర కాలంలో రెండుసార్లు ఎదకొస్తాయి. ఎనిమిది ఎనభై నుంచి తొంభై శాతం గొర్రెలు వర్షాకాలంలోను, పది నుంచి ఇరవై శాతం గొర్రెలు జనవరి నుండి మార్చి నెల మధ్య కాలంలో ఎదకొస్తాయి. మేకలు మాత్రం సంవత్సరం పొడవునా ఎదకొచ్చినప్పటికీ జూలై నుండి సెప్టెంబర్ వరకు మాత్రమే ఎక్కువగా ఎదకొస్తాయి. గొర్రెల్లో ఎదకాలం ఇరవై నాలుగు గంటలు, మేకల్లో అయితే ఇరవై నాలుగు నుంచి డెబ్బై రెండు గంటలు ఉంటుంది. ఎదకు ఎదకు మధ్యకాలం పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క రోజులు చిన్న జీవాల్లో ఉంటుంది. నెక్స్ట్ గొర్రెల మేకల్లో ఎద లక్షణాలు. మేత సరిగ్గా తినకపోవడం, పాలు తగ్గడం, చీకాకుగా ఉండడం, తోక విదిలిస్తుండడం, తరచుగా మూత్ర మూత్రం పోయడం, యోని ఉబ్బి స్రావాలు కారడం, అరుస్తూ ఉండడం, పోతూ పొట్టేల కోసం వెంపర్లాడడం. ఈ లక్షణాలు ప్రారంభమయ్యి పది పన్నెండు గంటల తర్వాత ఎద చివరిలో చివరి దశలో పొట్టేలు లేదా మేకపోతుతో ఆడజీవాల్ని సంపర్కం చేసినచో ఎక్కువ జీవాలు చూలు కడతాయి. చూడు కాలం గొర్రెల్లో నూట నలభై ఐదు నుంచి నూట యాభై ఐదు రోజులు, మేకల్లో అయితే నూట నలభై రెండు నుంచి నూట యాభై రెండు రోజులు ఉంటుంది. ఎదకు రాకపోవడం, చురుకుదనం లోపించడం, పాల ఉత్పత్తి తగ్గడం, పొట్ట పరిమాణం పెరగడం మొదలగు లక్షణాల ద్వారా చూడు కట్టిన జీవాల్ని గుర్తించవచ్చును. గొర్రెల్లో ఒక్కొక్క ఈతలో పుట్టే పిల్లల సంఖ్య సాధారణంగా ఒకటిగాను, అరుదుగా రెండుగాను ఉంటుంది. మేకల్లో మాత్రం మొదటి ఈతలో ఒక పిల్ల, తర్వాత ఈతల్లో రెండు మూడు పిల్లలు జన్మిస్తాయి. జీవాల పెంపకందారులు పైన చెప్పిన అంశాలను గుర్తించుకొని పాటిస్తూ సకాలంలో నట్టల నివారణ మందులు మరియు వివిధ రకాల జబ్బులకు వ్యాధి నిరోధక టీకాలు వేయించడం ద్వారా చూడి శాతం పెరిగి మంద అభివృద్ధి.
అభివృద్ధి చెందుతుంది. తద్వారా కాపర్లు ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మీ మొబైల్లో హైటెక్ అన్నదాత అన్న ఛానల్ని సెర్చ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మంచి గొర్రెల్లో ఎద లక్షణాలు ఎలా ఉంటాయనేది పూర్తిగా అర్థమైందని మనసారా కోరుతున్నాం.